హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే మనమైతే సో తెలంగాణ హైకోర్టుకు సంబంధించిన అయితే మనకైతే కొన్ని పోస్ట్స్ అయితే విడుదలైతే చేసింది. సో అవి ఏంటి, విశేషాలు ఏంటి, ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. సో కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని అయితే లైక్ అయితే చేయండి. సో ఏమేమి పోస్టులు ఉన్నాయి, ఎంతెంత సాలరీ ఉన్నది, సో పరీక్షలు ఎప్పుడు, ఆన్లైన్లో ఎప్పుడు వస్తున్నాయి ఏంటి, ఇవన్నిటి గురించి అయితే ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. సో మీరైతే ఈ వీడియోని అయితే చివరి దాకా అయితే చూడండి. సో మనం తెలంగాణ హైకోర్టు అయితే ఉంది కదా, సో తెలంగాణ హైకోర్టు నుంచి అయితే మనకైతే అంటే తెలంగాణ హైకోర్టు కాదు, సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఒక్క న్యాయస్థానానికి అయితే ఈ ఒక్క పోస్టులు అయితే ఉన్నాయి. సో 1673 పోస్టులు అయితే భర్తీ అయితే చేస్తున్నారు. సో ఈ మేరకు అంటే ఎంత క్వాలిఫికేషన్ అంటే ఎంత చదువుకొని ఉండాలంటే 7th class నుంచి వెళ్ళి మీరు డిగ్రీ వరకు ఏదైనా చేయండి, ఏ పనైనా చేయండి. సో మీరు స్టడీ వచ్చేసి 7th class నుంచి వెళ్ళి సో డిగ్రీ వరకు సో పోస్ట్స్ అయితే అన్నీ కూడా ఉన్నాయి. సో అవి ఏంటి ఏంటి ఎప్పటి వరకు అంటే ఈ నెల జనవరి 31 వరకు అయితే మాత్రం సో దరఖాస్తు తేదీ ఏదైతే లాస్ట్ డేట్ అని అయితే చెప్పేసింది. సో ఈ నిన్న నుంచి స్టార్ట్ అయిపోయినాయి. సో ఆన్లైన్ దరఖాస్తులు అయితే సో పోస్టులు ఏమేమి ఉన్నాయో అయితే చూద్దాం. సో ఇక్కడ పార్ట్ బి వచ్చేసి తెలంగాణ హైకోర్టు పరిధిలో ఉంటాయి. సో ఇక్కడ కోర్టు మాస్టర్ వచ్చేసి 12 పోస్టులు అయితే ఉన్నాయి. సో కంప్యూటర్ ఆపరేటింగ్ పోస్టులు వచ్చేసి 11 పోస్టులు అయితే ఉన్నాయి. సో అసిస్టెంట్ పోస్టులు వచ్చేసి 42 ఉన్నాయి. ఎగ్జామినర్ వచ్చేసి 24 అయితే ఉన్నాయి. సో టైపిస్ట్ వచ్చేసి 12, కాపీస్ట్ వచ్చేసి 16 పోస్టులు. ఇక సిస్టమ్ అసిస్టెంట్ వచ్చేసి 20 పోస్టులు, ఆఫీస్ సబార్డినేట్ వచ్చేసి 75 పోస్టులు. ఇక ముఖ్యమైన తేదీలు వచ్చేసి మీకైతే ఇక్కడ నోటిఫికేషన్ వచ్చేసి 2/1/2025 అంటే ఇయర్లోనే ఉంటుంది. సో నిన్న నుంచి అయితే స్టార్ట్ అయితే అయిపోయినాయి. సో 2 తారీఖు నుంచి అయితే ఆన్లైన్లో అప్లికేషన్ ప్రారంభం తేదీ అంటే నోటిఫికేషన్ విడుదల అయింది. కాకపోతే ఆన్లైన్ అప్లికేషన్ ప్రారంభం తేదీ మాత్రం 8 తారీఖు 1వ తారీఖు 1వ నెల 2025. ఈ నెల లాస్ట్ వరకు అయితే ఆన్లైన్ అప్లికేషన్ చివరి తేదీ అన్నట్టు. సో ఈ నెల లోపలనైతే మీరైతే అంటే 8 తారీఖు నుంచి అయితే స్టార్ట్ అయితే అవుతాయి. సో నా ఇష్టం ఇప్పుడైతే మీరైతే చివరి తేదీ అయితే చూడొచ్చు. సో పరీక్ష వచ్చేసి మనకు ఎప్పుడు ఉంటుంది అని అంటే ఏప్రిల్లో మాత్రమే ఉంటుంది. ఏప్రిల్ అంటే 25 ఏప్రిల్ తర్వాత. సో వీరికి చివరి తేదీ ఏంటి ఇక్కడ ఇచ్చేసి చూడండి, 25/2/2025 ఉన్నది కదా. సో దాని తర్వాత పరీక్షలు ఎప్పుడు అని అంటే 2025లో.
సో మనకైతే ఏప్రిల్లో అయితే పరీక్షలు అయితే ఉంటాయి. సో కానీ నాన్ టెక్నికల్ పోస్ట్ వచ్చేసి మొత్తంగా 1277 పోస్టులు అయితే ఉన్నాయి. సో జూనియర్ అసిస్టెంట్ వచ్చేసి 340 పోస్ట్స్ అయితే ఉన్నాయి. ఇక ఫీల్డ్ అసిస్టెంట్ వచ్చేసి 66 పోస్టులు ఉన్నాయి. ఇక ఎగ్జామినర్ వచ్చేసి 51 పోస్ట్ అయితే ఉన్నాయి. ఇక రికార్డ్ అసిస్టెంట్ వచ్చేసి 52. ఇక ప్రాసెసర్ సర్వర్ వచ్చేసి 130 పోస్టులు అయితే ఉన్నాయి. ముఖ్యమైన తేదీలు అయితే మీకైతే సేమ్ డేట్లు అయితే ఇచ్చేసింది ఇందులో కూడా. సో ఇక టెక్నికల్ పోస్ట్స్ ఉంటాయి కదా, టెక్నికల్కి సంబంధించినవి. సో సోనోగ్రాఫర్ గ్రేడ్ 3 అని చెప్పి ఉన్నాయి, 45 పోస్ట్ అయితే ఉన్నాయి. ఇక టైపిస్ట్ వచ్చేసి అందులో కూడా 66 ఉన్నాయి. కాపీస్ట్ వచ్చేసి 74 ఉన్నాయి. ఇక చివరి తేదీ కూడా సేమ్ వీళ్ళకు. ఇక వీళ్ళ పరీక్ష మాత్రం జూన్లో అయితే ఉంటుంది. సో ఇక్కడ వీళ్ళకు టెక్నికల్ పోస్ట్స్ ఉంటాయి కదా, వీళ్ళకి వచ్చేసి మాత్రమే. సో 140 పోస్టులు అయితే ఉన్నాయి. సో వీళ్ళకి ఏంటి అంటే జూన్లో ఉంటాయి. సో వీళ్ళకు అంటే ఈ నాన్ టెక్నికల్ ఉంటాయి కదా, వాళ్ళకి వచ్చేసి ఏప్రిల్లోనే అయితే ఉంటాయి. సో ఇక ఎవరెవరికి ఎంతెంత సాలరీ వస్తుంది అనేది అయితే చూద్దాం ఒకసారి. సో ఇక్కడ మీరు చూడొచ్చు, అసిస్టెంట్ హైకోర్టు కేటగిరీకి సంబంధించింది 4 అయితే మనకైతే సాలరీ అయితే 24,280 రూపాయల నుండి 72,850 రూపాయల దాకా అయితే ఉంటుంది. సో విద్యా అర్హత ఏంటి అంటే డిగ్రీ గుర్తింపు అయితే ఉండాలి, యూనివర్సిటీ ఉండాలి. సో ఇంకా computer operating high court category 3 వచ్చేసి వీళ్ళకు సాలరీ వచ్చేసి 38,890 నుంచి ఇక 1,12,510 రూపాయల దాకా ఉంటుంది. సో అర్హత మాత్రం డిగ్రీ అయితే ఉండాలి. సో వీరు సో టైపింగ్ సంబంధించింది. సో హైకోర్టు మాస్టర్ లేదా జడ్జీలు, రిజిస్టర్స్, పర్సనల్ సెక్రటరీ వీళ్ళకు కూడా సాలరీ అయితే 54,200 నుంచి 1,33,630 రూపాయల దాకా ఉంటుంది. సో వీళ్ళు కూడా డిగ్రీ అయితే ఉండాలి. సో ఇక అసిస్టెంట్, సిస్టమ్ అసిస్టెంట్ వచ్చేసి ఇక సాలరీ అయితే 24,000 నుంచి వెళ్ళి 72,000 వరకు ఉంటుంది. సో విద్యా అర్హత అయితే బీటెక్, ఇంకా సిఎస్సి, ఈసీ, ఎలక్ట్రికల్ ఇవన్నీ కూడా ఉంటాయి. సో కాస్టింగ్ హైకోర్టు అయితే మాత్రం ఇక శాలరీ వచ్చేసి సేమ్ అంతే, 24,000 నుంచి 72,000. సో వీళ్ళు కూడా డిగ్రీ అయితే ఉండాలి. ఇక జూనియర్ అసిస్టెంట్ ఉన్నారు కదా, సో వాళ్ళకు కూడా 24,000 నుంచి 72,000. సో ఇక్కడ స్టెనోగ్రాఫర్ గ్రేడ్ వచ్చేసి ఉన్నాయి కదా, సో వీళ్ళకు కూడా 33 నుంచి వెళ్ళి 96,000 దాకా ఉన్నది, వీళ్ళకు కూడా అంతే ఉంటుంది. ఇక అసిస్టెంట్, సబ్ అసిస్టెంట్ కూడా వీళ్ళకు సాలరీ ఏంటి అంటే 19,000 నుంచి వెళ్ళి 58,000 దాకా ఉంటుంది. సో 7వ తరగతి నుంచి 10వ తరగతి వరకు వీళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి సో వీళ్ళైతే 19,000 నుంచి వెళ్ళి 58,000 వరకు అయితే ఉంటుంది సబార్డినేట్కు. సో ఇక ఎగ్జామినర్ కూడా సాలరీ వచ్చేసి 22,000 నుంచి వెళ్ళి 69,000 దాకా ఉంటుంది. ఇక ఫీల్డ్ అసిస్టెంట్ కూడా 24,000 నుంచి వెళ్ళి 72,000 దాకా ఉన్నది. సో విద్యా అర్హత కూడా ఉండాలి డిగ్రీ అయితే. సో ఇక్కడ టైపిస్ట్ తెలంగాణ జ్యుడిషియల్ సంబంధించింది సాలరీ ఎంత ఉన్నదని అంటే 24,000 నుంచి 72,000 దాకా ఉంటుంది. సో వీళ్ళు కూడా డిగ్రీ గ్రాడ్యుయేట్ చేసి ఉండాలి. సో ఇక ప్రాసెసర్ సర్వర్కి వచ్చేసి ఏంటి అని అంటే సాలరీ అయితే 22,000 నుంచి వెళ్ళి 69,000 దాకా ఉంటుంది. సో వీళ్ళు 10వ తరగతి పాస్ అయి ఉంటే చాలు. ఇంకోటి రికార్డ్ అసిస్టెంట్ కూడా, ఇది కూడా సేమ్ 22,000 నుంచి 67,000 వరకు ఉంటుంది. ఇంటర్మీడియట్ కంపల్సరీ ఉండాలి. అంటే ఇక కాపిస్ట్ కూడా సేమ్ 22,000 నుంచి 69,000, ఇంటర్మీడియట్ అంతకు మించి ఏదైనా చదివి డిగ్రీ ఉన్నా పర్లేదు. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు ఈ వీడియోలో అయితే సో పోస్టులకు సంబంధించి. సో ఎవరైనా తెలుసుకోవాలనుకుంటే వెబ్సైట్స్ ఉంటాయి. సో వెబ్సైట్కి అయితే వెళ్ళిపోయి చూడండి. సో ఒకసారి చెక్ చేసుకోండి. Thank you for watching friends. ఇట్లాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.